వెంటనే ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే తప్ప ఆయన నాకు దక్కరని చెప్పారు అప్పుడు మా ఆడపడుచు దుర్గమ్మ పసివాళ్ళైన తన కొడుకు నా కూతురికి పెళ్లి జరిపిస్తే ఆయనకి గండం గట్టెక్కొచ్చని చెప్పింది నా పసుపు తాను నిలబడ్డానికి అంతకంటే వేరే మార్గం లేదని వాళ్ళిద్దరూ చెప్పడంతో అప్పటికప్పుడే దేవుడి గుళ్ళు పసివాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించేశా ఆ విషయం మాలోనే రహస్యంగా ఉంచాలనుకున్నా నేను చేసింది తప్పో ఒప్పో నాకు తెలీదు కాకపోతే ఒక ఆడదానిగా నా పసుపు కుంకుమ నిలబెట్టుకోవాలని అప్పుడప్పుడు విన్నారుగా మా అత్తమ్మ చెప్పినదంతా దీన్నే మా దొరల భాషలో ఫ్లాష్ బ్యాక్ అంటారు బూడి మీ తెలుగు భాషలో కథ చరిత్ర అంటారు పసితనంలో జరిగిన పెద్దయ్యాక జరిగిన పుల్లుడాక ముసలి వయసులో జరిగిన పెళ్లి పెళ్లి గనుక మా పెళ్లికి మీరంతా ఒప్పుకుని తీరాలి నార్మై ఇన్నేళ్లు ఊరుకుని ఇప్పుడు నీ అవసరం కోసం అవకాశం చూసుకుని బయట పెట్టే పెళ్లి చల్లదురా చల్లదు అంటే ఆ పెళ్లిని తాళిబొట్టుని గౌరవించనటవా మనసు తెలిసి చేసుకునేది పెళ్లి ఇష్టపడి మెళ్ళో కట్టించుకునేది తాళి అంతేగాని పశువుకు పలుపుతాడు కట్టినట్టు బొమ్మ గుట్టు పిల్లలకు చుట్టినట్టు లోకం అంటే ఏమిటో తెలియనో పసిపిల్లకు పసుపు తాడు కట్టేసి అది పెళ్లి అంటే నేనే కాదు బుద్ధి జ్ఞానం ఉన్న ఏ మనిషి ఒప్పుకోడు ఏం ఏమది బాల్య వివాహాలను గౌరవించడం మన ఆచారం అనురాగంతో పెనవేసుకుని కలిసిపోయిన రెండు మనసుల్ని విడదీయటం ఆచారం కాదు దురాచారం నుంచి పద్ధతులకు మన సాంప్రదాయం ప్రేమతో నిండిన గుండెల్ని ముక్కలు చెక్కలు చేయడం సాంప్రదాయం కాదు రాక్షసత్వం మా కలల్ని బ్రద్దలు చేసి కన్నీళ్లు మా బ్రతుకులకు మిగిల్చేట్టుగా చేసేవి కట్టుబాట్లు కావు కత్తుల బాట్లు రంగ సాంప్రదాయం ఆచారం కట్టుబాట్లు కాదనటానికి దడవీ కాదు శ్మశానము కాదు అందరూ కలిసి బ్రతికే ఊరు తప్పనిసరిగా చెప్పిన దాన్ని ఒప్పుకు తీరాలి ఏం పెద్దలు ఏమంటారు అవునంగా వివాహం ఎప్పుడు ఎవరితో జరిగినా రత్తమ్మ రాయిడ్ రెళ్ల జరిగిన పెళ్లికి లేదు మా బామ్మర్ది పంట బండసూబ్బడు రెండేళ్లప్పుడు పెళ్లికి తలంచి ఇప్పటికే కాపురం చేస్తున్నాడు మూఢత్వంతోనూ మూర్ఖత్వంతోనూ కొందరు బలైపోయారని అందరూ బలి కావాలని కోరుకోవటం న్యాయం కాదు అన్యాయం ఏమిటి జమీందారు గారు నిప్పు తుక్కిన కోతిల కుప్పి గింతులు వేసే వాళ్ళను ఊరుకోబెట్టడం కాదుగా ఈ పంచాయతీ ప్రోగ్రాం తొందరగా తిరుపు చెప్పండి